గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు రామచంద్ర, జయ శ్రీరామ్, జయతు సంస్కృతం, జయతు భారతం. ఈరోజు మంగళవారం తొమ్మిదో తేదీ డిసెంబరు. ఒక శ్లోకం చదువుకున్నాం. శ్రీరామాయణంలో యుద్ధకాండలో పదహారవ సర్గలో మూడో శ్లోకం. జానామి శీలం జా జానామి శీలం జ్ఞాతీనాం సర్వలోకేషు రాక్షస హృష్యంతి వ్యసనేష్వేతే జ్ఞాతీనాం జ్ఞాతయస్తథా తదా. జానామి శీలం జ్ఞాతీనాం సర్వలోకేషు రాక్షస హృష్యంతి వ్యసనేష్వేతే జ్ఞాతీనాం జ్ఞాతయస్తదా. రావణాసురుడు చెబుతున్నాడు సభలో, విభీషణుడు రావణుడు తప్పు చేశాడని చెప్పి గట్టిగా అన్నప్పుడు ఇంద్రజిత్తు రావణుణ్ణి ఇంద్రజిత్తు రావణుణ్ణి వెనకేసుకుని విభీషణుడిని తిట్టినప్పుడు, నువ్వు భయప నువ్వు భయస్థుడివి, దుర్మార్గుడివి అని చెప్పి తిట్టినప్పుడు, మా యొక్క క్షేమాన్ని చూడలేకపోతున్నావు అన్నప్పుడు విభీషణుడు అతను గట్టిగా మందలిస్తాడు. నువ్వు చిన్నపిల్లవాడివి, నీకేం తెలియదు, ఊరుకో అని చెప్పి, అసలు నువ్వు ఇక్కడికి మంత్రాంగంలో రాకూడదు, చిన్నపిల్లవాడివి నువ్వు, అర్భకుడివి అనేది గట్టి కేకలేసినప్పుడు, నీలా నీలాంటి వాడిని ఎంచుకున్నటువంటి రావణుని అన్నాడు మూర్ఖుడు వాడు. మంత్రాంగంలోకి పెద్దవాళ్ళు పెద్ద పెద్దవాళ్ళు ముఖ్యులు రావాలి కానీ నీలాంటి అల్పజ్ఞులు రాకూడదు అని అన్నప్పుడు రావణుడు విభీషణుని తిడుతూ ఏమన్నాడంటే, జ్ఞాతులందరూ ఎలా ఉంటారో చెబుతున్నాడు. మానవ లోకంలో జ్ఞాతులు ఎలా ఉంటారు? జ్ఞాతులు అంటే అన్నదమ్ములు. సొంత అన్నదమ్ములు కూడా జ్ఞాతులు అవుతారు. అన్నదమ్ముల పిల్లలు పుట్టిన వాళ్ళు కూడా జ్ఞాతులు అవుతారు. సొంత అన్నదమ్ములు జ్ఞాతులు అనొచ్చు. అన్నదమ్ముల పిల్లలకు పుట్టిన వాళ్ళు కూడా అన్నదమ్ములే, ఒకే వంశంలో పుట్టిన వాళ్ళు కూడా వాళ్ళు జ్ఞాతులే అవుతారు. ఒకే తల్లికి అంటే ఒకే తండ్రికి రకరకాల తల్లులు, ఇద్దరు ముగ్గురు తల్లులలో పుట్టిన వాళ్ళు కూడా జ్ఞాతులే. శ్రీరామచంద్రుడు లక్ష్మణుడికి ఇబ్బంది కలిగినప్పుడు బాధపడ్డా, లక్ష్మణుడికి బాధ కలిగితే రాముడు బాధపడ్డాడు జ్ఞాతిగా. సోదరుడు అని చెప్పి అన్నాడు, అతన్ని బాధపడ్డాడు. సోదరుడు అంటే అక్కడ న్యాయంగా అసలు శ్రీరాముడు పుట్టి జన్మించింది కౌసల్యకి, లక్ష్మణుడు జన్మించింది సుమిత్రకి. సోదరుడు కాదు, ఒకే ఉదరం కాదు, ఇద్దరికి ఇద్దరికి ఒక తల్లి కాదు, తండ్రి ఒకటే, అయినా సోదరుడు అన్నాడు. భ్రాత ఎత్ర భ్రాత సహోదర, సోదరు కాదు సహోదర, సహోదర అన్నాడు. ఒకే కడుపులోంచి పుట్టినవాడు అర్థంలో. అయినా కూడా అతను తను అతను కాకపోయినా అతడు అతని తండ్రిగానే అతన్ని సోదరుడుగానే భావించాడు శ్రీరామచంద్రుడు.
భరతుడు తన సోదరుడు కాదు, తన సొంత కొడుకు, అన్న తల్లికి కొడుకు కాదు, తన సొంత తల్లికి పుట్టినవాడు కాదు భరతుడు. అయినప్పటికీ కూడా అతను చాలా గౌరవించాడు శ్రీరాముడు. ఇక్కడ రావణాసురుడు ఒకే తల్లికి పుట్టిన పిల్లలు వీళ్ళందరూ, రావణాసురుడు, మరి విభీషణుడు, ఇంద్రజిత్తు, వీడెవరు మన కుంభకర్ణుడు, ఒకే తల్లికి పుట్టినవాళ్ళు. కుం కుబేరుడు ఒకే తండ్రికి పుట్టిన వాళ్ళు అందరూ ముగ్గురు, వేరే తల్లికి పుట్టినవాడు. ఇక్కడ విచిత్రం ఏంటంటే రావణాసురుడు తన సొంత తమ్ముణ్ణి తన తర్వాత తన తల్లి రక్తం పుచ్చుకుని జన్మించిన వాడిని తిడుతున్నాడు, వాడిని జ్ఞాతి అంటున్నాడు. ఇక్కడ ఈయన జ్ఞాతులందరూ ఎలా ఉంటారు అని వర్ణిస్తున్నాడు. జానామి ధర్మం జ్ఞాతీనాం అన్నాడా, జ్ఞానామి శీలం జ్ఞాతీనాం, జ్ఞాతుల యొక్క శీలమే నాకు తెలుసయ్యా పో. సర్వలోకేషు ఎక్కడ చూసినా సరే వాళ్ళందరూ ఒకలాగా ఉంటారట. హృష్యంతి వ్యసనేష్వేతి వ్యసనేషు ఏతే ఏతే వ్యసనేషు ఎవరి వ్యసనంలో జ్ఞాతీనాం వ్యసనేషు హృష్యంతి. ఈ జ్ఞాతులకు ఏదన్నా ఇబ్బంది వస్తే, జ్ఞాతులకు ఏదన్నా కష్టాలు వస్తే వీళ్ళు ఆనందిస్తుంటారట జ్ఞాతులు అనేవాళ్ళు. ఎప్పుడు కూడా జ్ఞాతులు అంటే మన యొక్క తండ్రికి జన్మించిన వాళ్ళు అనుకుందాం. అన్ని రకాల తండ్రికి జన్మించిన వాళ్ళంటే ఒకే తల్లి కావచ్చు, వేరే తల్లులు కావచ్చు, అన్నదమ్ముల పిల్లలు కూడా అవ్వచ్చు. అన్నదమ్ముల పిల్లలు అంటే ఇప్పుడు మా అన్నయ్య మా అన్నయ్య గారి పిల్లలు, మా అన్నయ్య గారి పిల్లలు కాదు, మా అన్నయ్య గారి పిల్లలు నా పిల్లలు జ్ఞాతులు అవుతారు, అలాగనమాట. అలా కూడా అవ్వచ్చు. ఇంకా పెదనాన్నగారు వాళ్ళు వాళ్ళు తాతల పిల్లలు కూడా, తాతల మనవలు కూడా జ్ఞాతులు అవుతారు, కొంచెం దూరం దూరం. కానీ ఈయనేమంటున్నాడు రావణాసురుడు, సొంత తమ్ముణ్ణి, ధర్మం చెప్పిన తమ్ముణ్ణి జ్ఞాతిగా భావించి నువ్వు ఒక దుర్మార్గుడివి, జ్ఞాతులందరూ ఇలాగే ఉంటారయ్యా అంటున్నాడు. ఇందులో అర్థమైపోతుంది మనకి రావణాసురుని యొక్క మానస మనస్సు యొక్క పరిపక్వత. శ్రీరాముడు రావణాసురుడిని తీసుకుంటే శ్రీరాముడు తన తల్లికి జన్మ కాకుండా ఒకే తండ్రికి జన్మించిన, తన తండ్రికి జన్మించిన వాళ్ళు ఇంకో తల్లి ద్వారా వాళ్ళకి కూడా వాళ్ళని కూడా జ్ఞాతులుగా భావించకుండా సోదరుడిగా భావించాడు, సహోదరుడిగా భావించాడు, భ్రాతగా అన్నాడు. ఈయన తన సొంత తమ్ముణ్ణే జ్ఞాతి అంటున్నాడు. దీంతోనే మనకు అర్థమవుతుంది మానవ అతని యొక్క మానసిక పరిపక్వత, మనిషి ఏ విధంగా ఆలోచిస్తాడు, తనకి నష్టం కలిగి తన తనకి ఏదైనా అవసరమైనప్పుడు ఎలా మాట్లాడతాడు, తను తప్పు చేస్తున్నప్పుడు ఆ తప్పుని ఎత్తి చూపించిన వాడిని ఏ విధంగా నిందిస్తాడు అనే విషయం మనం తెలుసుకోవాలి ఇక్కడ. అంతేకాని ఇందులో జ్ఞాతులు చాలా శ్లోకాలు రాశాడు కంటిన్యూస్ ఇక్కడ నుంచి. ఇందులో జ్ఞాతుల గురించి ఒక ఏడెనిమిది శ్లోకాలు పది శ్లోకాల దాకా ఉన్నాయి.
చెప్పుకుందాం, ఒకటొకటి చెప్పుకుందాం శ్లోకాలు కూడా, అందులో ముఖ్యమైన చెప్పుకుందాం. ప్రారంభంలోనే చెప్తున్నాడు ఇది. జానామి శీలం జ్ఞాతీనాం సర్వలోకేషు రాక్షసా హృష్యంతి వ్యసనేష్వేతే జ్ఞాతీనాం జ్ఞాతయః తదా. ఎప్పుడు కూడా జ్ఞాతులు ఎప్పుడు కూడాను దుఃఖాలు ఎదుటి వాళ్ళు ఆనందపడితే, అంటే తమ జ్ఞాతులు దుఃఖం పడుతుంటే ఆనందిస్తారు అని చెప్పి చెబుతున్నాడు ముందుగా. అంటే కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళు ఆదుకోరు జ్ఞాతులు అని అంటున్నాడు. కానీ అది రామ అది రావణాసురుని ప్రవృత్తి. శ్రీరాముని ప్రవృత్తి జ్ఞాతికి కష్టం వస్తే అయ్యో నా తమ్ముడు సొంత తమ్ముడు పోయాడే, నా తమ్ముడికి ఇబ్బంది కలిగిందే అని ఏడిచే స్వభావం రాముడిది. రాముడు ఇంకోటి అంటాడు, మీకోసమే నీకు ధర్మమర్థంచ కామంచ అని చెప్పి ఇప్పుడు మీ అందరి కోసంగా నీకు భరతుడికి శత్రుఘ్నుడికి ఏ సుఖము ఏం కావాలో, ఏ సుఖములు ఉంటేనో అవే సుఖాలు నాకు ఉండాలి, మీకు లేని సుఖం నాకు వద్దు అంటాడు ఆయన రావణ రా శ్రీరామచంద్రుడు. అది అక్కడ గమనించాలి మనం. రాముని ప్రవృత్తికి రావణాసురుని ప్రవృత్తికి భేదం చూడండి ఒకసారి. రావణాసురుడు తన సొంత తమ్ముణ్ణి తనకి హితం చెప్పి తను చేసిన తప్పుని ఎత్తి చూపించిన వాడినేమో దూరం చేస్తున్నాడు. శ్రీరామచంద్రుడు ఒక తల్లి అంటే ఒక ఒక కుమారుడు భరతుడు, భరతుని యొక్క తల్లి తనకు అన్యాయం చేసి తన అడవులకు పంపించినప్పటికీ కూడా ఆ భరతుడికి ఏం ఇవ్వకుండా నేనేం తీసుకోను అంటున్నాడు. రాజ్యాన్ని కూడా భరతుడికే ఇచ్చి ఇచ్చాడు. అతను వచ్చి మళ్ళీ అడిగినా కూడా తీసుకొని నేను నువ్వే పాలించురా అన్నాడు. ఎంత గొప్ప ఇది అరణ్యకాండలో చెప్పుకుంటూ వస్తాడు. యద్వినా భరతం త్వాంచ సుగ్రీవ శత్రుఘ్నంచాపి మానద. ఓ లక్ష్మణుతో అంటున్నాడు, ఓ లక్ష్మణ, నీకు భరతుడికి శత్రుఘ్నుడికి లేకుండా ఏదైనా సుఖం నేను కోరుకుంటే ఆ సుఖాన్ని అగ్నిదేవుడు కాల్చివేయుగాక అంటాడు అక్కడ అరణ్యకాండలో. చూసారా ఎంత భేదం ఉందో మానసిక మనసు ప్రవృత్తుల్లో. రాక్షస ప్రవృత్తికిను మానవుని యొక్క ఉత్తమ మానవుని ప్రవృత్తికి ఎంత గొప్పతనం చూడండి, ఎంత విశేషం ఉందో చూడండి. అది గొప్పతనం. మన రామాయణంలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే రామస్యాయనం రామాయణం, రాముని యొక్క మార్గము ఈ విధంగా ఉండాలని చెబుతున్నాడు. అది మనం తెలుసుకోవాలి. అన్నదమ్ములు కూడా జ్ఞాతులుగా భావించి వాళ్ళని విమర్శ చేయకూడదు మనం ఎవరిని కూడా, తప్పది. కానీ చెబుతున్నాడు ఇక్కడ అది అది చూపిస్తున్నాడు, ఇంత భేదాన్ని చూపించడం కోసమే ఈ శ్లోకం చెప్పడం జరిగింది. ఒకసారి మళ్ళీ చెప్పుకుందాం. జానామి శీలం జ్ఞాతీనాం సర్వలోకేషు రాక్షసా హృష్యంతి వ్యసనేష్వేతే జ్ఞాతీనాం జ్ఞాతయస్తదా. స్వస్తి.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.